Hii friends, ఈ వీడియోలో షేప్ బెల్ట్ని పర్ఫెక్ట్గా కట్ చేసి ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. ఇక్కడ shape belt front part cloth క్రింది వైపున మాత్రమే రావాలి. అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు చెస్ట్ are bust క్రింద మాత్రమే shapebelt వచ్చేలా కట్ చేసుకోవాలి. అలా ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ నేను మార్క్ చేస్తున్నాను చూసారా, ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ క్రింది వైపున ఇలా మార్కింగ్ చేశాను చూసారా, ఇది shapebelt అనమాట. ఈ షేప్ బెల్ట్ని పర్ఫెక్ట్గా frontpart క్రింది వైపున వచ్చేలా ఎలా మార్కింగ్ చేసి స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. అలాగే షేప్ బెల్ట్కి ఇక్కడ ఖర్చు 1.5 ఇంచ్ ఉంది చూసారా, ఈ 1.5 ఇంచ్ ఖర్చుని ఇవ్వకూడదు. ఎందుకంటే ఇక్కడ frontpart cloth dots stitch వేసిన తర్వాత క్లాత్ అంతా డాట్స్లోకి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ సైడ్ జాయింట్స్ దగ్గర క్లాత్ కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ డాట్స్లోకి క్లాత్ వెళ్ళిన తర్వాత ఈ షేప్ బెల్ట్కి ఖర్చు అవసరం లేదనమాట. అందువల్ల ఈ షేప్ బెల్ట్ని ఈ 1.5 ఇంచ్ క్లాత్ని లీవ్ చేసేసి షేప్ బెల్ట్ని అయితే మార్కింగ్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా షేప్ బెల్ట్ని మార్కింగ్ చేసుకుంటే frontpart fitting అయితే సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక్క లైక్ ప్రెస్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు. మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే వాల్యుబుల్ టిప్స్ అనేది మిస్ అయిపోతారు. ఇక్కడ మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసిన తర్వాత ఈ క్రింది వైపు నేను మార్క్ చేశాను చూసారా, ఈ మార్కింగ్ దగ్గర ఈ 3 ప్లేసెస్లో అంటే మనకి ఇక్కడ బ్లౌజ్ చెస్ట్ లూజ్ 8.5 ఇంచెస్ కదా, 8.5 ఇంచెస్లో హాఫ్కి ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఎగ్జాక్ట్గా మిడిల్లోకి మార్కింగ్ చేసుకోవాలి. ఈ 3 ప్లేసెస్లో ఎంతైతే మనకి మార్కింగ్ వచ్చిందో వచ్చిన మార్కింగ్కి పై వైపున అలాగే క్రింది వైపున స్టిచ్చింగ్ కోసం ఖర్చు అనేది తీసుకోవాలన్నమాట. ఇలా నేను తీసుకున్న ఈ క్లాత్ 2 లేయర్స్ కరెక్ట్గా ఉండేలా ఇలా క్లాత్ని తీసుకోవాలి. క్రింది వైపున ఈక్వల్గా ఉండేలా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ మనకి చెస్ట్ లూజ్ 8.5 ఇంచెస్ కదా, 8.5 ఇంచెస్లో హాఫ్కి మిడిల్లో కూడా ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ ప్లేస్లో 3 ఇంచెస్ ఉంది చూసారా, ఈ 3 ఇంచెస్కి ఖర్చు పై వైపున అలాగే క్రింది వైపున స్టిచ్చింగ్ కోసం 1 ఇంచ్ అయినా తీసుకోండి. అంటే పై వైపున హాఫ్ ఇంచ్, క్రింది వైపున హాఫ్ ఇంచ్, 1 ఇంచ్ అయినా తీసుకోండి లేదా 3/4 ఇంచ్ అయినా తీసుకోండి, మీ ఇష్టం అనమాట. ఇక్కడ నేనైతే 1 ఇంచ్ తీసుకుంటున్నాను. ఫస్ట్ ప్లేస్లో 3 ఇంచెస్ ఉంది కదా, 4 ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాను. మిడిల్ మార్కింగ్ చేశాను కదా, ఎగ్జాక్ట్గా ఆ ప్లేస్లో 1.5 ఇంచ్ ఉంది కదా, ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా, టోటల్గా 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ థర్డ్ ప్లేస్లో 1.75 ఇంచెస్ అంటే 1.75 ఇంచెస్ ఉంది, ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా అంటే 2.75 ఇంచెస్కి ఇలా మార్కింగ్ చేసుకుని ఈ 3 మార్కింగ్స్ని కలుపుతూ ఇలా కర్వ్ షేప్ వచ్చేలా షేప్ బెల్ట్ని అయితే కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం షేప్ బెల్ట్ని మార్కింగ్ చేసుకుని కట్ చేసాము అంటే ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ కప్ సైజ్ are bust సైజుకి తగినట్టుగా frontpart క్లాత్ని కరెక్ట్గా ఇవ్వాలి. ఇక్కడ shapebelt వాళ్ళ చెస్ట్ క్రింద మాత్రమే రావాలి, అంతేకాని చెస్ట్ are బస్ట్ని ప్రెస్ చేసినట్టుగా మనం షేప్ బెల్ట్ని ఇవ్వకూడదు. ఈ విధంగా మనం షేప్ బెల్ట్ని ఇచ్చాము అంటే frontpart వాళ్ళ చెస్ట్ అనేది క్రిందికి జారకుండా షేప్ బెల్ట్ని పర్ఫెక్ట్గా స్టిఫ్గా స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఇలా ఈ షేప్ బెల్ట్ని పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ వేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ లైనింగ్ క్లాత్ని కట్ చేశాను కదా, ఈ లైనింగ్ క్లాత్ని ఎగ్జాక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఒరిజినల్ క్లాత్ 2 లేయర్స్ కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా ఇలా ఒరిజినల్ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా లైనింగ్ క్లాత్ని అలాగే ఒరిజినల్ క్లాత్ని ఎగ్జాక్ట్గా ఈ విధంగా కట్ చేసుకొని ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ విధంగా టక్స్ని ఇచ్చాము అంటే మనకి లెఫ్ట్ రైట్ కరెక్ట్గా తెలుస్తుంది అనమాట. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్ని స్టిఫ్గా స్టిచ్ వేసుకోవాలి. ఎందుకంటే చెస్ట్ క్రిందికి జారకుండా టైట్గా మనం షేప్ బెల్ట్ని అయితే స్టిచ్ వేసుకోవాలి. అందువల్ల నేను ప్యాంట్ క్లాత్ని అయితే తీసుకున్నాను. ఇలా ప్యాంట్ క్లాత్ని ఇలా ఈ విధంగా ఎదురెదురుగా ప్లేస్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ని ఇలా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ని ప్లేస్ చేసేటప్పుడు రైట్ రాంగ్ కరెక్ట్గా ఉందా లేదా అంటే క్లాత్ రైట్ సైడ్కి ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఇలా ఒరిజినల్ క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ లైనింగ్ క్లాత్ని ఎగ్జాక్ట్గా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ మనం ప్లేస్ చేసేటప్పుడు ఎదురెదురుగా ప్లేస్ చేసుకోవాలి. చూస్తున్నారా, ఇలా అంటే మనకి ఈ shapebelt ఎదురెదురుగా ప్లేస్ చేసుకున్నప్పుడు లెఫ్ట్ రైట్ కరెక్ట్గా వస్తాయన్నమాట. షేప్ బెల్ట్ని స్టిచ్ చేయడానికి ముందే ఇలా ప్లేస్ చేసుకుని రెడీగా ఉంచుకోవాలి. ఒక షేప్ బెల్ట్కి మనం ఏ స్టిచ్ అయితే వేస్తున్నామో సెకండ్ షేప్ బెల్ట్కి కూడా సేమ్ అదే స్టిచ్ని స్టిచ్ వేసుకోవాలి. బిగినర్స్ ఈ టిప్స్ని ఫాలో అయ్యారు అంటే షేప్ బెల్ట్స్ ఎదురెదురుగా కరెక్ట్గా వస్తాయి. సపోజ్ మీరు ఒక షేప్ బెల్ట్ని రెడీ చేసుకున్న తర్వాత సెకండ్ షేప్ బెల్ట్ని స్టిచ్ వేశారు అంటే కొంచెమైనా కన్ఫ్యూజన్ వస్తుంది ఫ్రెండ్స్. అందువల్ల ఒక షేప్ బెల్ట్కి ఏ విధంగా స్టిచ్ వేస్తున్నామో ఇక్కడ టక్స్ ఉన్నాయి చూసారా, ఈ 2 టక్స్ కరెక్ట్గా ఈ విధంగా ఎదురెదురుగా రావాలి. ఇలా మీరు షేప్ బెల్ట్ని యాడ్ చేసి స్టిచ్ వేసుకున్నారు అంటే shape belts left right కరెక్ట్గా వస్తాయి. అలాగే ఖర్చులు కూడా కరెక్ట్గా వస్తాయి అన్నమాట. ఒక షేప్ బెల్ట్కి మనం ఎంత ఖర్చు అయితే తీసుకుంటున్నామో సెకండ్ షేప్ బెల్ట్ కూడా సేమ్ అదే ఖర్చు తీసుకోవాలి. నేను కటింగ్ చేసేటప్పుడు 1 ఇంచ్ ఖర్చు తీసుకున్నాను కదా, క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చుని మెయింటైన్ చేస్తూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ లైనింగ్ని ఇలా టర్న్ చేసుకొని ఇక్కడ లైనింగ్ క్లాత్ రైట్ సైడ్కి కనిపించకుండా బ్యాక్ సైడ్కి ఇలా నెయిల్తో రబ్ చేసుకుంటే నీట్గా ఈ లైనింగ్ క్లాత్ బ్యాక్ సైడ్కి వెళ్తుందన్నమాట. ఇలా స్ట్రైట్గా పావించి ఖర్చుతో పై వైపున ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ పావించి ఖర్చుతో అయినా స్టిచ్ వేసుకోండి, లేదా చివరికైనా స్టిచ్ వేసుకోండి, మీ ఇష్టం అనమాట. ఈ విధంగా మనం లైనింగ్ క్లాత్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని ఇక్కడ ఒక షేప్ బెల్ట్కి మనం ఏ స్టిచ్ అయితే వేస్తున్నామో సెకండ్ షేప్ బెల్ట్కి సేమ్ అదే స్టిచ్ని స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. చూస్తున్నారా, బిగినర్స్కి ఈజీగా అర్థం అవడం కోసం వీడియోని చాలా స్లోగా పోస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇలా టర్న్ చేసుకొని ఈ లైనింగ్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలాగే లైనింగ్ క్లాత్ చుట్టూ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు ఏ మాత్రం ఈ లైనింగ్ క్లాత్ని కానీ ఒరిజినల్ క్లాత్ని కానీ అస్సలు లాగకూడదు ఫ్రెండ్స్. ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మీకు shapebelt స్టిఫ్గా ఉండాలి అంటే ప్యాంట్ క్లాతే అవసరం లేదు. మీకు ఇక్కడ ఈ లైనింగ్ క్లాత్లో కానీ లేదా ఈ క్లాత్కి మ్యాచ్ అయ్యే విధంగా ఏదైనా కాటన్ క్లాత్ ఉంటే ఒక 2 లేయర్స్ని ప్లేస్ చేసుకుని స్టిఫ్గా ఉండేలా షేప్ బెల్ట్ని అయితే స్టిచ్ వేసుకోవాలి. షేప్ బెల్ట్ని మనం స్టిఫ్గా స్టిచ్ చేయలేదు అని అంటే frontpart క్రిందికి జారిపోతుంది. frontpart పర్ఫెక్ట్గా రావాలి అంటే shapebelt మీదనే డిపెండ్ అయి ఉంటుంది ఫ్రెండ్స్. shapebelt మనం ఎంత స్టిఫ్గా ఇస్తే ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి చాలా నీట్గా ఉంటుందన్నమాట frontpart look అనేది. కాబట్టి shapebelt స్టిఫ్గా ఉండేలా స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకొని ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో టక్స్ ఉన్నాయి చూసారా, ఈ 2 టక్స్ కరెక్ట్గా వచ్చేలా ఎదురెదురుగా ప్లేస్ చేసుకోవాలి. అలాగే ఇలా shapebelt రెడీ అయ్యాక 2 షేప్ బెల్ట్స్ ఒకే హైట్లో ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. ఇక్కడే సపోజ్ కొంచెం ఎక్కువ ఉందనుకోండి, ఒక shapebelt ఎక్కువగా ఉన్న ఆ shapebelt క్లాత్ని ఈ పై వైపున కొంచెం ఎక్స్ట్రా ఏదైనా ఉంటే కట్ చేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది చూసారా. ఇలా ఈక్వల్గా హైట్ రావాలి. ఏ మాత్రం ఎక్కువ తక్కువలు ఉన్నాయంటే ఎక్కువగా ఉన్న క్లాత్ని కొంచెం కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా చిన్న చిన్న టిప్స్తో షేప్ బెల్ట్ని కానీ ఫ్రంట్ పార్ట్ని కానీ స్లీవ్స్ పార్ట్ని కానీ రెడీ చేసుకున్నాము అంటే మనకి సైడ్ జాయింట్ స్టిచ్ వేసేటప్పుడు స్ట్రైట్గా వస్తుంది. అలాగే ఈ frontpart హైట్ అనేది కరెక్ట్గా వస్తుంది అనమాట. చూసారా, ఇలా 2 frontpart క్లాత్ని రెడీ చేసుకున్నాం కదా. నెక్స్ట్ షేప్ బెల్ట్ని యాడ్ చేసుకుందాం. ఇక్కడ షేప్ బెల్ట్ని యాడ్ చేసేదానికి ముందే ఈ 2 frontpart హైట్ని కూడా చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ షేప్ బెల్ట్ని యాడ్ చేసిన తర్వాత బెల్ట్ అండ్ కాజా బెల్ట్ని యాడ్ చేయడానికి ముందే మనం ఈ 2 ఫ్రంట్ పార్ట్స్ హైట్ కూడా చెక్ చేసుకోవాలి. ఇలా ప్రతి దగ్గర చెక్ చేసుకుంటేనే మనకి ఈ frontpart ఒకటి హైట్ ఎక్కువ ఒకటి తక్కువ రాకుండా కరెక్ట్గా వస్తుందన్నమాట. బ్లౌజ్ని స్టిచ్ వేసేటప్పుడు ఇలాంటి ఎర్రర్స్ రాకుండా మనకి బ్లౌజ్ నీట్ ఫినిషింగ్ రావాలి అంటే ఖచ్చితంగా ఈ టిప్స్ని అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. అలాగే బిగినర్స్కి ఇలా ఫినిషింగ్ రావాలి అంటే కొంచెం టైం అయితే స్పెండ్ చేయండి. ఇలా మీరు స్టిచ్ చేస్తూ ఉన్నారంటే చాలా ఈజీగా నీట్ ఫినిషింగ్తో ప్రొఫెషనల్ స్టైల్లో బ్లౌజ్ని చాలా ఈజీగా స్టిచ్ చేయగలుగుతారు. మీరు బ్లౌజ్ని ఫాస్ట్ ఫాస్ట్గా స్టిచ్ చేద్దాం అనే మెథడ్లో నేర్చుకోవద్దు ఫ్రెండ్స్. బ్లౌజ్ని స్లోగా స్టిచ్ చేసిన ఫినిషింగ్ నీట్గా వచ్చేలా స్టిచ్ వేసుకోండి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు మనం కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాం కదా, అదే ఖర్చుని మెయింటైన్ చేస్తూ ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు ఎగ్జాక్ట్గా హాఫ్ ఇంచ్ ఖర్చుతో స్టిచ్ వేయాలి. అలాగే ఈ frontpart క్రింది వైపున కానీ ఈ shapebelt కానీ క్రాస్గా ఉంటుంది కాబట్టి క్రాస్కి సాగే నేచర్ ఉంటుంది, అందువల్ల ఏ మాత్రం లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా 2 ఫ్రంట్ పార్ట్స్ని స్టిచ్ వేసుకున్న తర్వాత ఇక్కడ ఈ frontpart క్లాత్ పైన చివరికి ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ shapebelt పైన మాత్రం స్టిచ్ వేయకూడదు ఫ్రెండ్స్, ఓన్లీ ఈ frontpart క్లాత్ పైన మాత్రమే స్టిచ్ వేసుకోవాలి. చూస్తున్నారా, ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఏమైనా shapebelt దగ్గర క్లాత్ ఉంటే ఇలా కట్ చేసుకోవాలి. ఇలా 2 ఫ్రంట్ పార్ట్స్కి ఫ్రంట్ సైడ్ అలాగే ఈ shapebelt ఎక్స్ట్రా ఏదైనా ఉంటే కట్ చేసేసుకొని ఇక్కడ కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. 2 ఫ్రంట్ పార్ట్స్ హైట్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. ఈ విధంగా ఎదురెదురుగా ప్లేస్ చేసుకొని చెక్ చేసుకోవాలి. చూసారా, ఇలా చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే మనం హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఏ మాత్రం ఎర్రర్స్ వచ్చాయి అంటే ఈ మిడిల్లో సపోజ్ ఎక్కడైనా ఒక ఫ్రంట్ పార్ట్కి క్లాత్ హైట్ ఎక్కువ వచ్చింది అని అంటే ఈ మిడిల్ డాట్ దగ్గర కొంచెం స్టిచ్ అనేది వేసుకుంటే సరిపోతుంది అనమాట. నెక్స్ట్ హుక్స్ బెల్ట్ కోసం 1.5 ఇంచ్ని ఈ విధంగా స్ట్రెయిట్ పీస్ని అయితే తీసుకోవాలి. అలాగే కాజా బెల్ట్ కోసం 2 ఇంచెస్ క్లాత్ని తీసుకోవాలన్నమాట. ఇక్కడ ఈ frontpart పొడవు అయితే ఎంతైతే ఉంటుందో అంత పొడవుకి ఈ విధంగా క్లాత్ని తీసుకోవాలి. ఇలా హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ని రెడీ చేసుకున్న తర్వాత కాజా బెల్ట్ని రెడీ చేసేటప్పుడు ఇలా లైనింగ్ క్లాత్ని తీసుకున్నాను కదా, నెక్స్ట్ ఈ ఒరిజినల్ క్లాత్ మిడిల్లో ఈ లైనింగ్ క్లాత్ని అయితే ప్లేస్ చేసుకోవాలి. చూస్తున్నారా, ఇలా ప్లేస్ చేసుకొని కాజా బెల్ట్ని రెడీ చేసుకోవాలి. కాజా బెల్ట్ స్టిఫ్గా ఉండాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మనం కాజాస్ని స్టిచ్ వేసిన తర్వాత బ్లౌజ్ వేసుకున్నప్పుడు కొందరికి హోల్స్ హోల్స్ పడిపోయి అలా బ్లౌజ్ వేసుకున్నప్పుడు తొందరగా పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. అలా కాకూడదు అంటే ఖచ్చితంగా ఈ ఒరిజినల్ క్లాత్ లోపల ఈ విధంగా లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసుకొని కాజా బెల్ట్ని రెడీ చేసుకుంటే బ్లౌజ్ చినిగినా కూడా మనం రెడీ చేసుకున్న ఈ కాజా బెల్ట్ అనేది అస్సలు పాడవదనమాట. ఇలా స్టిచ్ అనేది వేసుకుంటే చాలా నీట్గా ఈ కాజా బెల్ట్ రెడీ అవుతుంది, హోల్స్ అనేది అస్సలు పడవన్నమాట. ఇలా ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసుకొని 2 ఇంచెస్కి ఇలా కాజా బెల్ట్ని రెడీ చేసుకోవాలి. అలాగే హుక్స్ బెల్ట్ 1.5 ఇంచ్కి ఈ విధంగా క్లాత్ని తీసుకున్నాం కదా, ఈ క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని 1 ఇంచ్కి వచ్చేలా హుక్స్ బెల్ట్ని అయితే రెడీ చేసుకోవాలి. ఇలా హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ని రెడీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ 2 ఫ్రంట్ పార్ట్స్ హైట్స్ చెక్ చేసుకున్నాం కదా, ఇక్కడ కరెక్ట్గా చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే ఇలా హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా ఈ కాజా బెల్ట్ 2 ఇంచెస్కి రావాలి, హుక్స్ బెల్ట్ మాత్రం 1 ఇంచ్కి వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ని యాడ్ చేయడానికి ముందు ఈ 2 ఫ్రంట్ పార్ట్స్ హైట్ కరెక్ట్గా ఉందా లేదా ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే మనం ఇలా కాజా బెల్ట్ అలాగే హుక్స్ బెల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ని యాడ్ చేసేటప్పుడు ఒక్కొక్క ఏరియాలో లెఫ్ట్ సైడ్ హుక్స్ బెల్ట్ ఉంటుంది, ఒక్కొక్కసారి కాజా బెల్ట్ ఉంటుంది. మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఎలా ఉంటుందో సేమ్ అదే విధంగా మనం హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ని స్టిచ్ వేసుకోవాలి. నేనైతే లెఫ్ట్ సైడ్ కాజా బెల్ట్ని ప్లేస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా ఈ frontpart right side ఈ కాజా బెల్ట్ క్లాత్ని ఎగ్జాక్ట్గా ప్లేస్ చేసుకొని పావించి ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ క్రింది వైపున ఫోల్డ్ చేసుకొని ముప్పావు ఇంచు వచ్చేలా ఇలా ఎగ్జాక్ట్గా క్రింది వైపుకి ఫోల్డ్ చేసుకొని స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ అలాగే ఎండ్లో రఫ్ స్టిచ్తో స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ స్టిచ్ పక్కనే పావించి ఖర్చుతో సెకండ్ స్టిచ్ని స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకొని పై వైపున ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని అయితే కట్ చేయకూడదు ఫ్రెండ్స్. హుక్స్ బెల్ట్ని రెడీ చేసుకున్న తర్వాత మాత్రమే కాజా బెల్ట్ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ frontpart రైట్ సైడ్ ఇక్కడ హుక్స్ బెల్ట్ క్లాత్ని ఇక్కడ సెకండ్ డాట్ ఉంది కదా, ఈ డాట్ దగ్గర ఈ విధంగా చిన్న ఫోల్డింగ్ ఇచ్చాము అంటే frontpart fitting చాలా నీట్గా ఉంటుంది. ఇలా స్ట్రైట్గా పావించి ఖర్చుతో స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ క్లాత్ని ఇలా టర్న్ చేసుకుంటే ఈజీగా బ్యాక్ సైడ్కి వెళ్తుందన్నమాట. ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకున్న తర్వాత క్రింది వైపుకి ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఫస్ట్ ఒక రఫ్ స్టిచ్ వేసుకొని స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ ఫోల్డింగ్ దగ్గర నీట్గా ఇలా స్టిచ్ వేసుకొని పై వైపున ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి.
ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత మాత్రమే ఈ కాజా బెల్ట్ క్లాత్ హైట్ని ఈ విధంగా చెక్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్కి హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ని యాడ్ చేసుకున్నాము అంటే frontpart fitting సూపర్గా వస్తుంది. ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ చెస్ట్ are bust సైజుకి తగినట్టుగా frontpart పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. టూ frontpart హైట్స్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేలా రెడీ చేసుకోవాలి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.